తెల్లారుజామున ఏంటనుకుంటున్నారా? ఒకవేళ మేము కానీ కంగారు కంగారుగా వీడియో స్టార్ట్ చేసాం అనుకో, దాని అర్థం ఏంటి? మేము లేట్ అయిపోయామని. సో దానికి కారణం ఎవరు అర్థమైంది కదా? ఆడవారు ఎప్పుడు లేట్ అండి, కానీ అది కంప్లైంట్ కాదు, అది వాళ్ళ మంచితనం అనమాట, గొప్పతనం అనమాట. మీకు ఏం చెప్తాం, పదండి మనం వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మేము విశాఖపట్నం నుంచి వెళ్ళిపోతున్నాం, కానీ మేము మళ్ళీ తిరిగి వస్తాము. గుడ్ మార్నింగ్ అండి, ఎలా ఉన్నారండి?
బాగుంది.
బాగున్నారు?
ఏటిది?
ఇది గోపురం అండి.
అమ్మ బానే ఉంది.
బాగానే ఉందా? ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి పొద్దున పొద్దున?
ఎక్కడికి ఇప్పుడు స్నానం చేశాను.
ఓ ఓకే,
ఇప్పుడే లేచాను ఇక్కడి నుంచి. బ్రష్ చేసాను, స్నానం చేశాను. స్నానం చేసి మనం శనివారం వెళ్తాను ఇంకా.
ఇప్పుడు ఎక్కడ మరి టిఫియా? ఆటో వచ్చింది, మేము వెళ్ళాలి. Okay, morning morning good morning brother, ఎలా ఉన్నావు? 0068 0068. లేట్ అండి, లేట్ ఎప్పట్లాగే. 6:45కి మా ట్రైన్, 6:45 అయింది, ఇంకా మేము బయటే ఉన్నాం. ఈ పరుగులు పరుగులు జీవితం చచ్చిపోతున్నామండి ఈ బ్యాగులతో. ఓకే అండి, సో ఫైనల్గా ట్రైన్ మిస్ అయిపోయాం. జస్ట్ 2 నిమిషాలతో ట్రైన్ మిస్ అయిపోయాం. మనం ఇప్పుడు బయటికి వెళ్ళిపోతాం. బస్ స్టేషన్కి వెళ్ళి చూద్దాం అసలు బస్ స్టేషన్లో ఏమైనా ఆప్షన్ ఉందో ఏంటో అని. మేమే కాదు చాలామంది ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ట్రైన్ మిస్ అయిపోయారు. సో వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఒక ప్రైవేట్ కార్ బుక్ చేస్తున్నారు. సో ఇప్పుడు మేము ఏం చేస్తామంటే బస్ స్టేషన్కి వెళ్తున్నాము. బస్ స్టేషన్కి వెళ్ళి చూస్తాం ఒకవేళ బస్ ఏమైనా ఉందేమో అని. ఒకవేళ బస్సు ఉంటే బస్ ఎక్కేస్తాం, బస్ లేకపోతే ఏదో ఒక ప్రైవేట్ ట్యాక్సీ తీసుకుని వెళ్ళిపోతాం. మళ్ళీ తిరిగి హోటల్కి వెళ్ళాం అనుకో, హోటల్లో మళ్ళీ డబ్బులు కట్టాలి, అంతేకాకుండా రేపటి కూడా ట్రైన్ తీసుకోవాలి. సో ఎలా చూసుకున్నా అదే అవుతుంది. అడ్వెంచర్. మీదే ఊరండి? ఖమ్మం. ఖమ్మం జిల్లా. ఇప్పుడే నేను ఊబర్లో చెక్ చేశాను. సో విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళినట్లయితే 3400 రూపీస్ ఎంత అవుతుందంటే 6 మెంబర్స్కి. సో అది చీప్ అనుకుంటా, ఎందుకంటే వీళ్ళైతే ఇక్కడ 6000 6200 అలా అడుగుతున్నారు. ఏ సిచ్యువేషన్ అయినా కూడా కాఫీని మాత్రం మిస్ చేయను. సో కాఫీ తాగంతే బుర్ర పనిచేయదు కాబట్టి కాఫీ తీసుకున్నా కూడా. మీ తరపు నుంచి ఒకరు, మా తరపు నుంచి ఒకరు వెళ్ళిపోయారు కాబట్టి మనకి సీటుకి ప్రాబ్లం లేదు. ఎలా ఉన్నారు? అప్పుడే ఫుల్ అయిపోయింది. చెప్పానుగా మా ఆవిడ బ్యాగ్ ఎట్టి మరీ రెడీగా ఉంది. అదిగో టూ హాట్.
కంఫర్ట్ అంటే ఎలా ఉండాలన్నమాట. సో ఈ బస్సుకి ఎంత ఛార్జ్ చేస్తారో ఎగ్జాక్ట్గా మాకు తెలీదు, చెప్తా. ఫైనల్గా అరకు చేరుకున్నాము. సో టైమింగ్ పరంగా చూసుకున్నట్లయితే అరౌండ్ 3.5 to 4 hours పట్టింది మాకు. టికెట్ పరంగా చూసుకున్నట్లయితే 190 రూపీస్ పడింది పర్ పర్సన్. Thank you అండి, thank you. So welcome to Araku.
Welcome to Araku. Why it's not famous?
Araku భలే ఉంది. Why it's not famous అంటే మా ఆవిడ అడుగుతుంది అనమాట, why it's not famous, ఎందుకు దీన్ని ప్రమోట్ చేయట్లేదు, అందుకే మేము వచ్చాం కదా. సో అరకు పాపులేషన్ పరంగా చూసుకున్నట్లయితే లాస్ట్ అప్డేట్ 2011లో చేశారు. ఆ 2011లో వాళ్ళ పాపులేషన్ 56,000. సో ఈ పాటికి వాళ్ళు 70,000 to 80,000 ఉండుంటారు, లేదంటే అట్లీస్ట్ 60,000 ఉండుంటారు. సో ఇప్పుడు మా హంట్ ఏంటంటే, ఓ ఇక్కడ ట్రైబల్ మ్యూజియం ఉంది. There is a tribal museum. అరకులో coffee చాలా ఫేమస్, అందుకే మీరు ఎక్కడ చూసినా మీకు కాఫీ కనిపిస్తుంది. ఎలా ఉన్నారు? Thank you అండి. సో ఇదండి వీళ్ళ సెంటర్ అనమాట. మీకు బస్ అక్కడ డ్రాప్ చేస్తుంది. ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి మీకు, బోల్డ్ అండి కాఫీ షాప్స్ ఉంటాయి, రెస్టారెంట్స్ ఉంటాయి, ఎదురేమో మీకు ఆటోలు ఉంటాయి. ఈ సైడ్ కూడా మీకు చాలా షాప్స్ ఉంటాయి. ఇదిగో ఇక్కడ బిర్యానీ ఏదో చేస్తున్నారు అన్నగారు, ఇక్కడ ఏదో వండుతున్నారు మరి వేడి వేడి అని. అరకులో ప్రతి ఐటమ్ మీకు ఆర్గానిక్ దొరుకుతుంది. Which one?
Let's try fruit.
We have banana. What you want?
I'll see if the grapes is sweet.
Up to you. For me I don't eat grapes. You want?
I'll take the apple.
ఇప్పుడు మా హంట్ ఏంటంటే ఒక రెస్టారెంట్ కోసం. రాయల్ దర్బార్ అనే ఒక రెస్టారెంట్ ఉంటుందంట, అక్కడ ఫుడ్ బాగుంటుందంట. సో అక్కడికి వెళ్ళి మేము ఏం చేస్తామంటే ఫుడ్ తీసుకుని అక్కడ తినము, ఎందుకంటే అలసిపోయి ఉన్నాం కాబట్టి అక్కడ నుంచి ఫుడ్ తీసుకుని వెళ్ళిపోయి టేక్ అవే తీసుకుని హోటల్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి కాసేపు రెస్ట్ తీసుకుని ఆ తర్వాత మనం వీడియో కంటిన్యూ చేయొచ్చు. ఫుడ్ పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ నార్మల్ ప్రైసే, అంటే కొన్ని టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్ళారంటే ప్రైసెస్ హైగా ఉంటాయి అనమాట, కానీ ఇక్కడ కాదు, రీజనబుల్గా ఉన్నాయి. నేనైతే ఎగ్ మీల్స్ తీసుకున్నాను. ఒక ఎగ్ మీల్స్ మనకి ఎంత పడింది అంటే 180 రూపీస్ పడింది. బై the way మన సబ్స్క్రైబర్ అనమాట. ఆ రెస్టారెంట్ పేరు అమ్మా హోటల్. ఓకే అండి, మన రిసార్ట్కి వచ్చేసాం. సో ఈరోజు మన స్టే ఎక్కడంటే ఎస్ఆర్కే రిసార్ట్స్ అని. ఇదిగో ఇక్కడ చూసినట్లయితే మీకు చిన్న చిన్న విల్లా టైప్స్లో ఉంటాయి. బాగుంది, భలే ఉంది, అట్మాస్ఫియర్ చాలా బాగుంది. ఇక్కడ బోన్ ఫైర్ కూడా వేసుకోవచ్చు అంట. సో ఇది మా మినీ విల్లా. పదండి చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో.
సో ఇదండి మా రూము. అక్కడ చూసినట్లయితే మనకి బాత్రూమ్ ఉంది. అంతేకాకుండా మనకి ఇక్కడ బుల్లి బాల్కనీ కూడా ఉంది. సో ఆఫ్ కోర్స్ అరకులో ఉన్నాం అంటే మరి నేచర్కి దగ్గరలోనే ఉంటాం కాబట్టి చూడండి నేచర్ ఎంత బాగుందో, కేకలా ఉంది. అంతేకాకుండా అక్కడ మీకు ఎదరు చూసినట్లయితే విండో కూడా చాలా పెద్దదే. అక్కడ ఎదరు చూసినట్లయితే ప్లేయింగ్ ఏరియా కూడా ఉంది. అంతేకాకుండా మీరు నైట్ టైం ఇక్కడ బోన్ ఫైర్ కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే కర్రలు పెట్టుకుని మంట వేసుకోవచ్చు. సో ఇదండి మన ఏరియా. ఫ్రెష్ అప్ అయిపోయాము, వర్షం కూడా మొదలైంది. సో మనం అరకుని ఎక్స్ప్లోర్ చేద్దాము పదండి. అసలైన వీడియో ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. చలి విపరీతంగా ఉంది, అందుకే జాకెట్ వేసేసుకున్నాను. ఇంకా నెయ్యో తెచ్చుకున్నాను, తెచ్చుకోకపోతే తీరిపోతున్నాను అనమాట. నా ఎదర వ్యూ ఉంది, ఆ వ్యూ చూపిస్తాను. కానీ దారిలో ఇంకొక స్పెషల్ ప్లేస్ కనిపించింది. ఇది ఏంటో తెలియదు కానీ భలే అందంగా కనిపిస్తుంది. మరి ఇక్కడ ఏదైనా మార్కెట్ ఉంటుందా ఏంటో ఐడియా లేదు. హలో అండి, ఏంటండి ఇక్కడ మార్కెట్ ఉంటుందా? ఈ సండే మార్కెట్ అనమాట, ఓన్లీ సండే. Okay okay. అరకులో ఇల్లులు కొనుక్కునే ఛాన్స్ ఉండదు, ఓన్లీ లీజుకి మాత్రం ఇస్తారు. ఎందుకంటే అరకు రూల్స్ ఏంటంటే ఇక్కడ ఉన్న లోకల్స్ పేరు మీద ఉండాలి ఏ బిజినెస్ అయినా. ఫర్ ఎగ్జాంపుల్ మీది రిసార్ట్ ఉన్నా లేదా రెస్టారెంట్ ఉన్నా వాళ్ళ పేరు మీద ఉండాలి, కానీ బిజినెస్ మీరు చెయ్యాలి. అంటే వాళ్ళ పేరు మీద పెట్టి మీరు వాళ్ళతో లీజ్ మీద తీసుకోవాలన్నమాట. వెరైటీగా ఉంది కదా. అక్క 2 కాఫీలు ఇవ్వండి. మిల్క్ కాఫీ కదా ఇది, milk coffee.
Milk,
So ఏంటి ఇవన్నీ మసాలాలా, biryani items?
biryani items,
This weather is so nice.
Yeah, so first time try చేయబోతున్నాను అరకు కాఫీ. Let's try. బాగుందండి. ఇటువంటి వర్షంలో, ఇటువంటి చలి చలిగా ఉన్న ప్లేస్లో కాఫీ తాగితే సమ్మ సమ్మగా ఉంటుందండి. అంటే కాఫీ తాగే వాళ్ళకి కాఫీ, టీ తాగే వాళ్ళకి టీ. నాకైతే కాఫీ ఇష్టం కాబట్టి కాఫీ. కాఫీ పౌడర్సా ఒకసారి చూపించండి మాకు.
coffee powder ఈ ప్లాంటేషన్లో ఆ చిన్నవన్నీ కాఫీ చెట్లు.
ఎక్కడండి ఆ చిన్నవన్నీనా ఎదురున్నాయన్నీ? సో ఇవన్నీ మీ ఓనా లేదంటే మీరు ఎక్కడి నుంచి
ఇవన్నీ హోమే సార్, హోమ్ తోట.
ఏంటండి? ఓన్ తోట. ఓ మీ సొంత తోట అనమాట.
కాఫీ ప్లాంటేషన్.
ఓ ఓకే. మరి మీరు ఎక్కడ ఉంటారు?
ఏదన్నా ఊరుంది సార్.
ఓకే, ఆ ఊరు దగ్గర ఉంటారు. ఓన్లీ ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతారనమాట. Thank you అండి. సో ఇలాగ మీకు అరకు ఎంటర్ అవ్వని వెంటనే, అంటే మీరు కార్లో వచ్చినట్లయితే లేదా బస్సులో వచ్చినట్లయితే మీకు ఇలా బుల్బుల్ షాప్స్ కనిపిస్తాయి. ఇది ఎంట్రన్స్లోనే ఉంటుంది మీకు. ఇక్కడ వీళ్ళు అరకు కాఫీ అమ్ముతున్నారు. చాలా మసాలాస్ కూడా ఉన్నాయి, వీళ్ళకి ఫేమస్ అంట. ఇక్కడ చూడండి చిన్న చిన్న షాపు, వర్షం అయినా కూడా అమ్ముతున్నారు.
అన్నయ్య గారు ఎలా ఉన్నారు? ఏంటి స్పెషల్? చికెనా? ఓకే, chicken కబాబా?
Chicken kebab
ఎంతంటే ఒక సీక్ ఎంత?
30.
30యా? సరే మాకు ఒక సీక్ ఇవ్వండి. ఆవు గారు నన్నే చూస్తున్నారు. సో ఆ పక్కన చూసినట్లయితే వుడెన్ బ్రిడ్జ్ అని ఒకటి ఉంటుంది అనమాట, టూరిస్టిక్ స్పాట్ అనమాట. అక్కడ బ్రిడ్జ్లు ఉంటాయి చెక్కలతో కట్టినవి. కానీ ఈరోజు అక్కడికి వెళ్ళట్లేదు, ఎందుకంటే వర్షం వస్తుంది కాబట్టి. మనం లోకల్గానే తిరుగుతాం. ఎంతంటే బ్యాంబూ చికెన్కి ఎంత చార్జ్ చేస్తారు మీరు?
Half kilo 300.
Half kilo 300 అనమాట bamboo chicken. Okay okay. So bamboo chicken వేరు, బ్యాంబూ బిర్యానీ వేరు. Okay okay. So దీని లోపల చికెన్ పెడతారంట, చికెన్ పెట్టి దీన్ని కుక్ చేస్తారు. నువ్వు చికెన్ తింటావా? తినవు కదా.
عايز تعمل شنو تغزر لي وقت ما نموت بالرعب. واحدة أخرى غادي.
వెళ్ళిపో, వద్దు. చూసినట్లయితే బ్యాంబూతో చేసిన ఐటమ్స్ చాలా ఫేమస్ అనమాట. అంటే ఇక్కడ బ్యాంబూ బిర్యానీ ఉంటుంది, బ్యాంబూ చికెన్ కూడా ఉంటుంది. నేను ఓన్లీ రెండు ఒకటే అనుకున్నాను మొన్నటి వరకు. ఓకే, సో ఇదండి మన, దీన్ని ఏమంటారండి ఇక్కడ?
Chicken kebab.
Chicken kebab. Okay, chicken kebab అంటండి. సో ప్రతి ప్లేస్లో డిఫరెంట్ డిఫరెంట్గా అంటారు. కొంతమంది చీకులు అంటారు, కొంతమంది సీక్ కబాబ్స్ అంటారు, కొంతమంది చికెన్ తిక్కా అంటారు. సో ఇక్కడైతే చికెన్ కబాబ్స్ అంటారు. కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే 30 రూపీస్ పడింది. ఎలా ఉంటుందో చూద్దాం. ప్రైస్ టేస్ట్ పరంగా చూసుకున్నట్లయితే చాలా డెలిషియస్గా ఉంది. 30 రూపీస్ చీప్ అండి. ఈ ప్రైస్కి మీకు ఎక్కడా దొరకదు, ఓన్లీ మన అరకు తప్పించి. ఎక్కడన్నా ఉన్నట్లయితే కామెంట్ పెట్టండి. కానీ బాగుంది. సౌండ్ పొల్యూషన్ తగ్గిస్తే బెటర్ అనుకుంటా.
Nice. اوه هو ذي wow.
కుక్కగారికి చిన్న పీస్ ఇచ్చాను అనమాట. ఎంత విశ్వాసం చూడండి, దెబ్బతో నా వెనకాలే తిరుగుతుంది.
استنى.
ఓకే అండి, ఎదర మొక్కజొన్న పొత్తులు అమ్ముతున్నారు. ఈ వర్షంలో మొక్కజొన్న పొత్తులు కొనుక్కుంటే ఉంటాయి. మరి చూద్దాం ఏది కొనుక్కుందాం. నేనైతే ఎక్కువగా బాయిల్ కొనుక్కుంటాను. Sweet corn, you want burned one or boiled one? A coffee नहीं नहीं चाहिए.
يلا नमक मिर्ची.
సాల్ట్ అండ్ చిల్లీ नहीं चाहिए, बस ऐसे ही दे दीजिए.
Which language you speak?
Hindi.
Thank you, Angie.
Thank you.
ఇది ఎల్లోగా ఉంది, అన్నయ్య కూడా ఎల్లోగా ఉన్నారు. అందరూ ఎలా ఉన్నారు? ఎక్కడ, ఏ ఊరు? Vizag. Okay, hi. Arabic Ammayi Andhra Abbayi.
Arabic Ammayi Andhra Abbayi, Arabic Ammayi Andhra Abbayi.
అది అందరూ సబ్స్క్రైబ్ కొట్టేయండి దెబ్బకి. ఆ సేమ్ రిసార్ట్ అంటండి, వాళ్ళు మా రిసార్ట్లోనే ఉన్నారంట. సో అయిపోయింది, ఇప్పుడు వెళ్ళిపోతున్నారు అనమాట. ఓకే, అయితే జాగ్రత్తగా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. అందరినీ అడిగానని చెప్పండి. ఎంతక్క?
30.
30. మీరు తెలుగు మాట్లాడతారేంటి? మీరు నాతో హిందీ మాట్లాడారు కదా, కానీ తెలుగు వచ్చండి. నేను ఇంకా హిందీ మాట్లాడుతున్నారు కదా, హిందీ తెలుగు వచ్చు, ఒడియా వచ్చు, అన్నీ వచ్చు అనమాట.
తెలుగు వచ్చు, ఒడియా వచ్చు, హిందీ కూడా వచ్చు.
ఒడియాలో దీన్ని ఏమంటారు? ఒడియాలో దీన్ని ఏమంటారు?
దానికా ఈ సీతాఫలం.
హిందీలో కూడా మిక్స్ అవుతుందండి.
ఓకే, సో సేమ్ అనమాట.
మేము మాట్లాడే ఒడియా హిందీ మిక్స్ అవుతుంది, హిందీలో కలుస్తుంది.
ఓకే ఓకే, నైస్. సో ఒడియాలో కూడా సీతాఫలం అంటారంటండి, మన తెలుగులో కూడా సీతాఫలం అంటారు. ఇదేంటి?
జంపోల్ జంపోల్
జాంపో. మనం అయితే జామ పండు అంటాం.
జాంపండు,
జామ పండు, జంబి, జంబి పోల్.
మేమైతే జంబి పోల్ అంటాం. పోల్
ఓ ఓకే, ఇది సేమే, జొన్న.
జొన్న జొన్న
ఓకే, అన్నీ సేమే.
సెట లింబ లింబ లింబ
అన్ని సేమ్.
లింబ. ఓకే,
సెట హల్దీ,
సెట హల్ది
హల్దీ, హిందీ కూడా హల్దీయే. ఓకే,
హల్దీ అంటారు, మేము హల్దీ అంటాం.
తెలుగులో అయితే పసుపు పసుపు అంటారు.
కలుస్తుంది.
అయితే ఈజీ అనమాట. మీరు కానీ ఈ లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే ఈజీ నేర్చుకోవచ్చు. ఓకే అండి, బాయ్. పడతారు మీరు అందరూ అండి. అది నిజమండి, నేను ఎందుకు అబద్ధాలు చెప్తాను? ఏ ఊరు మీది?
పడతామా?
మీరు పడతారండి. మీరు పడకుండా మీరు ఎలాగా? మీరు పడకుండా ఎలాగా?
అవును సార్.
అక్కయ్య గారు మీ పేరేంటి?
నా పేరా కాంగి గౌరీ. కాంగి గౌరీ.
పాంగి గౌరీ.
గౌరీ.
ఓకే, పాంగి అనేది ఒడిశా నేమ్లా ఉంది, గౌరీ తెలుగు హిందీ అన్నీ మిక్స్ అనమాట.
ఇంటి
ఆ పాంగి ఇంటి పేరా? Okay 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 okay, Gauri అనమాట.
పేరు పాంగి అని వస్తుంది.
సో మీది ఈ ఊరేనా?
మాదా సుంకర్మేట్.
ఓకే, దూరం దగ్గర?
ఇక ముందుకి
సో ఎంత టైం పడుతుంది మనం వెళ్ళ?
ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది.
దగ్గరే. ఓకే, సో ఇవన్నీ మీరు పట్టుకుని వెళ్ళిపోతారు, మళ్ళీ తీసుకుని వెళ్ళిపోతారు.
తీసుకెళ్తాం.
అన్ని లోకల్స్ అంటండి,
మందులు ఎట్లా లేకుండా పండుతాయి
ఏ కెమికల్ లేకుండా ఆర్గానిక్గా పండుతాయి అనమాట. సీతాఫలాలైనా, జాంకాయలైనా, జొన్నపొత్తులైనా, నిమ్మకాయలైనా. సో రోజు వస్తారు మీరు, రోజు మార్నింగ్ వస్తారు, ఈవినింగ్ వెళ్ళిపోతారు.
రోజు.
వర్షం ఉన్నా ఎండ ఉన్నా ఏమున్నా అక్కయ్య గారు ఎలా కూర్చుని కష్టపడి అమ్ముకుంటారు అనమాట. నైస్ అండి.
ఇంటి పనులు చేస్తాం, ఈ పనులు చేస్తాం, రెండు పనులు కూడా చేస్తాం సార్.
మరి ఇంటి పనులకి టైం ఎక్కడా?
అన్ని రోజులు ఒకేసారి రాము కదా సార్.
ఓకే
ఒక 2 రోజులు ఇంటి పనులు చేసి నాకు 3 రోజులు వస్తాం, లేక 3 రోజులు ఇంటి పనులు చేసి నాకు వారం రోజులు ఇంటి పని అయిపోయి అవగొట్టేసి మళ్ళీ కొట్టుకొచ్చేస్తాం.
ఓకే ఓకే.
ఎప్పుడు కాదు సార్ మాది చింతపండు పిసకడం, ఉప్పు కారం నూరడం, వేయడం, తీయడం ఏమో.
అయితే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈసారి ఎప్పుడైనా వచ్చానంటే మీ ఇంటికి వస్తాను నేను.
అలాగే సార్, నూరిన మిరపకాయలు ఉంటాయి కదా, నూరుతాం కదా సార్, అది టేస్ట్ బాగుంటది.
మరుగు సారు బాగుంటది.
ఓ
మీరు కారాలు వేస్తారు టేస్ట్ బాగుండదు, నూనె ఎక్కువ వేస్తారు టేస్ట్ ఉండదు.
ఓ సార్, మరుగు సారు అంబలి బాగుంటది.
నిజంగా సార్.
అవును, నిజమే నిజమే. గ్రైండర్లో వేసుకుని మసాలా నూరుకుంటే అంత టేస్ట్ ఉండదు, కానీ వీళ్ళు రాయి మీద నూరుతారనమాట, అందుకు టేస్ట్ ఎక్కువ ఉంటుంది. అండి అక్క, thank you, nice meeting you. మళ్ళీ ఎప్పుడన్నా వస్తాం మేము. ఈసారి డైరెక్ట్గా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాం. ఎదరు మీకు చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ చెట్లు కాకుండానే బోల్డ్ అని ఆకులు ఉన్నాయి కదా, అయ్యే మిరియాలంట. యాక్చువల్గా నాకు తెలియదు, అక్కయ్య గారు చెప్పారనమాట. అంతేనండి, వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సెలవు. అరకు నుంచి రొంపట్టేసింది. తాతయ్య గారు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఓకే అండి, ఓకే, జాగ్రత్తగా వెళ్ళండి. ఓకే, వెళ్ళిపోండి. మాకు అడ్వెంచర్స్ అంటే ప్రాణం అనమాట. సో దారిలో మాకు ఎక్కడ ఏమేమి కనిపిస్తూ ఉంటుందో అక్కడ ఆగిపోతూ ఉంటాం. మీకు చూడాలని ఉందా? చూడండి ఎంత బాగుంది. సాధారణంగా ఇటువంటి అందమైన ప్లేసెస్కి టూరిస్టులు రారు, ఎందుకంటే వాళ్ళకి తెలీదు. అందుకు మనం ఇటువంటి ప్లేసెస్ని బాగా ప్రమోట్ చేయాలి. అది మన గవర్నమెంట్ పని, అంతేకాకుండా మన బాధ్యత కూడా. వాళ్ళకి రెండే రెండు తెలుసు, ఒకటి కేరళ, రెండోది నార్త్ ఇండియా. నార్త్ ఇండియాకి దానికి కారణం ఏంటంటే సోషల్ మీడియా వాళ్ళు ఎక్కువగా వస్తారు, ఎందుకంటే వాళ్ళు వైరల్ అవుతారని. ఎందుకంటే వాళ్ళు ఇండియాలో ఉన్న డర్టీ ప్లేసెస్, చెత్త చెదారం చూపిస్తారు, ఆ స్లమ్లు చూపిస్తారు. అటువంటి వీడియోస్ బయట కంట్రీస్కి వెళ్ళడం వల్ల వాళ్ళు వైరల్ అవుతారు, మన ఇండియా ఇమేజ్ని పాడు చేస్తూ ఉంటారు. కానీ మన గవర్నమెంట్ బాధ్యత మన ఇండియాలో ఇటువంటి ప్లేసెస్ కూడా ఉన్నాయని బాగా ప్రమోట్ చేయాలి. అరకు గురించి ఇంటర్నేషనల్ ట్రావెలర్స్కి ఎవరికీ తెలీదు. ఎంత అందమైన ప్లేసెస్లో కూడా ఎలా ఎలా పడితే అలా చెత్త ఉంది. ఇది మన బాధ్యత, మన కంట్రీ కాబట్టి మన కంట్రీని శుభ్రంగా ఉంచాలి. అందుకే మీరు బీర్ బాటిల్ మీరు తాగండి, కానీ ఆ బాటిల్ ఒక సంచిలో వేసుకుని మళ్ళీ తిరిగి తీసుకెళ్ళిపోండి. అంతేకాని మీరు ఎక్కడ పడితే అక్కడ పాడేయకండి, ఎందుకంటే మన కంట్రీ చెత్త అయిపోతుంది.